Hey hi guys, welcome back to SS public talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే డబల్ ఇస్మార్ట్ శంకర్ మూవీ రివ్యూ గురించి అయితే చెప్తాను. ఈ మూవీ గురించి ముఖ్యంగా ప్లస్ పాయింట్ ఏంటంటే హీరో ఎనర్జెటిక్ రామ్ అనమాట. స్టార్టింగ్ నుంచి ఏదైతే ఎనర్జీ ఉంటుందో ఎండింగ్ క్లైమాక్స్ ఫైట్ వరకు అదే ఎనర్జీతో ముందుకు పోతుంటాడు అనమాట. ఇంకా విలన్ సంజయ్ దత్ గురించి చెప్పాలంటే సంజయ్ దత్ సరిగా ఉపయోగించుకోలేదు పూరి సార్ అయితే నాకు అనిపించింది. తర్వాత సంజయ్ దత్ పక్కన ఒక అమ్మాయి ఉంటుంది అనమాట, కుర్బానీ జడ్జ్ అని. ఆ అమ్మాయికి అయితే మంచి క్యారెక్టర్ అయితే పడింది. మన హీరోయిన్ కావ్య థాపర్ కంటే ఆ అమ్మాయికే మంచి క్యారెక్టర్ పడింది. ఆ అమ్మాయి పర్ఫార్మెన్స్ బాగుంటుంది అనమాట. ఇంకా ఈ మూవీలో మైనస్ విషయానికి వస్తే పూరి సార్ అయితే ఫస్ట్ పార్ట్ స్టోరీ ఏదైతే ఉందో సెకండ్ పార్ట్ లో కూడా సేమ్ యాజ్ it is అదే స్టోరీ ఉంటుంది. ఏం చేంజెస్ అయితే ఏం ఉండదు. ఫస్ట్ పార్ట్ లో అయితే హీరోయిన్ మెమోరీస్ అయితే ఎరేజ్ అయిపోతుంటాయి. సెకండ్ పార్ట్ లో అయితే మదర్ మెమోరీస్ అయితే ఎరేజ్ అయిపోతుంది. ఫస్ట్ పార్ట్ లో హీరోయిన్ గురించి మొత్తం స్టోరీ మొత్తం నడుస్తుంది, కానీ సెకండ్ పార్ట్ లో అయితే మదర్ గురించి అయితే స్టోరీ రన్ అవుతుంది ఉంటుంది అనమాట. ఈ స్టోరీ రన్ అవుతున్న మధ్యలో కామెడీ ఒక లైన్ ఉంటుంది, ఆలీ గారి కామెడీ లైన్ ఉంటుంది. ఫస్ట్ పార్ట్ లో అయితే ఒక రకంగా నవ్వు వస్తుంది, కానీ సెకండ్ పార్ట్ ఇంటర్వెల్ తర్వాత అయితే ఇరిటేషన్ వస్తుంది. అసలు ఆలీ కామెడీ ఎందుకు పెట్టినాడో, ఆ కామెడీ ట్రాక్ ఎందుకు నడుస్తుందో అయితే అర్థం కాదు పూర్తిగా. ఆలీ కామెడీ ట్రాక్ అయితే ఎండ్ కాదనమాట. అసలు ఆ క్యారెక్టర్ ఏమవుతుందో ఏంటి పరిస్థితి అనేది ఎండ్ కాకుండా ఒక అనవసరంగా పెట్టాడు. ఒక మధ్య మధ్యలో జనాలు నవ్వుకోవాలనే ఉద్దేశంతోనే పెట్టినాడు. స్టోరీకి ఆలీ కామెడీకి అసలు సంబంధమే ఉండదు, సింకే ఉండదు అనమాట. కానీ పూరి సార్ టేకింగ్ అయితే కంప్లీట్ గా ఈ సినిమాలో మిస్ అయిందనే చెప్పాలి. సో ఈ సినిమా అయితే నాకైతే బిలో యావరేజ్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ముఖ్యంగా మీరు మూవీ చూసి కింద కామెంట్ చేయండి. నాకైతే బిలో యావరేజ్ అనిపించింది మూవీ. ముఖ్యంగా ఈ సినిమా అయితే పూరి సార్ కోసమే చూశాను, కానీ పూరి సార్ టేకింగ్ అయితే చాలా మిస్ అయింది. సార్ మళ్ళీ నెక్స్ట్ బౌన్స్ బ్యాక్ కావాలని ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ అయితే 2 రేటింగ్ అనమాట. మీరు కూడా సినిమా చూడండి. ఈ సినిమా చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.